సంక్రాంతికి పర్ఫెక్ట్ మూవీ ఏది? మూడు చూశారు కదా.
సంక్రాంతికి పర్ఫెక్ట్ మూవీ అయితే మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే సంక్రాంతికి వస్తున్నాము. మాస్ ఆడియన్స్కి మన బాలయ్య బాబు గారి సినిమా డాకు మహారాజా. అండ్ మెగా ఫ్యామిలీకి మెగా ఆడియన్స్కి ఒక మంచి మెసేజ్ ఉన్న మూవీ ఏదైనా ఉందంటే game changer. so సంక్రాంతికి వస్తున్నా అనే మూవీ చాలా మందికి కనెక్ట్ అయ్యే సినిమా.
Game changer.
ఎందుకంటే
Winner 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 అంటారు కదా, విన్నర్ ఏది మరి?
విన్నర్ అయితే మాత్రం నాకు తెలిసి 18, 20 తారీఖు దాకా తేలదు.
తేలదు.
ఎందుకంటే హిట్ ఫట్ అనేది ఇంకా ఈ జనాల్లో ఇంకా మౌత్ టాక్ అనేది పర్ఫెక్ట్ రాదు. సో ఈ సినిమా గురించి మాట్లాడాలంటే కనుక ఒక మంచి ఫ్యామిలీ సినిమా, ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి ఒక పెళ్ళి అయిపోయిన అమ్మాయికి మధ్యలో నలిగిపోయే ఒక వెంకటేష్ గారి స్టోరీ, అది ప్రతి ఒక్కరి నిజ జీవితంలోనూ ఉంటుంది. పొరపాటును కానీ ఈ సినిమాకి భార్యలు వెళ్ళారంటే మాత్రం గ్లామర్ మొత్తం పోతుందిరా.
అంటే ప్రతి సంక్రాంతికి అనిల్ రావిపూడి ఫ్యామిలీ ఆడియన్స్ ని గ్రాప్ చేసేసుకుంటున్నాడా?
అంటే అది ఆయన నిజ జీవితంలో స్టోరీ అనుకుంటా. ఆయనకు ఒక ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఉండి ఉంటుంది, పెళ్ళి అయిపోయాక ఎలాంటి పరిణామాలు ఎదుర్కొన్నారో అలాంటిది సినిమా రూపంలో చూసారేమో నాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే ఏమంటే నవ్వి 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 చచ్చిపోతున్నాడు ఒక్కొక్కడు. మీరే రెస్పాన్సిబిలిటీ అని అడుగుతున్నాను. ఏంటి అందులో బొడ్డోడి క్యారెక్టర్ ఉంటుంది, అసలు మామూలుగా లేదు వాడు చేసే కామెడీ. అలాగే ఇక్కడ తెలుగు వాళ్ళు గొప్పదనం అంటే పాలకొల్లు, భీమవరం, రాజమండ్రిలోనూ పగోడు కూడా అరిటాకేసి అన్నం పెడతారు. ఇందులో మొగుడు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో రొమాన్స్ చేసినా ఏం చేసినా అన్నీ తెలిసినా కూడా వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటారని అది చూపించాడు. అండ్ ఒక గురువు గొప్పతనం చూపించాడు. ఓన్లీ ఫ్యామిలీ అంటే డ్రామా, నవ్వుకోవడం అంటే ఈ ఓ బీభత్సమైన కామెడీ పెట్టడం కాదు, అన్నీ ఉంటాయి. అనిల్ రావిపూడి గారి సినిమాలో ప్రతి ఒక్కటే ఉంటుంది. అండ్ ఎమోషనల్స్, అమ్మ సెంటిమెంట్ ఎలా ఉంటాయో అలాగే అన్నీ కలబోసి ఒక మంచి అవుట్పుట్ ఇచ్చాడు. ఫస్ట్ హాఫ్లో అయితే మాత్రం ఘర్షణలో వెంకటేష్ గారు కనపడతారు. సెకండ్ హాఫ్ అంతా కలిసి ఉందానరా, ప్రేమించుకుందానరా, ఇవన్నీ వెంకటేష్ గారు కనిపించారు. ఆడవాళ్ళకి మాకు కనెక్ట్ అయిపోతుంది అంతే. సినిమా బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తారు.
Okay, thank you bro. దా దా దా, చెప్పావు కదా నువ్వు, చెప్పావు కదా నాకు, చెప్పలేదు. దా దా దా.
కూర్చుని అందరూ అడుగుతుంటే
ఓకే, రెడీయా? సంక్రాంతి బరిలో మూడు సినిమాలు చూసావు కదా, మూడు సినిమాల పర్ఫెక్ట్ విన్నర్ ఏ సినిమా?
అవునన్నా పర్ఫెక్ట్ అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్. సంక్రాంతి అంటేనే మనకు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండగ. ఫ్యామిలీ మొత్తం వచ్చి కలిసి చూసే విధంగా సినిమా ఉంది. ఒక్క ఇంత బ్లడ్ సీన్ కూడా లేదు, వల్గరాటి కూడా లేదు, హీరోయిన్స్ ఉన్నా కూడా ఎక్కడ కిస్ సీన్స్ కూడా లేవన్నా. నిజంగా చెప్పిన ఫ్యామిలీస్ అంతా హ్యాపీగా వచ్చి చూడే సినిమా ఇది.
సౌండ్ గ్రాప్ చేస్తున్నా.
దిల్ రాజు గారు నిజంగా ఈ సినిమాతో మీకు మంచి లాభాలు వస్తాయని అనుకుంటున్నాను. విక్టరీ వెంకటేష్ గారు అండ్ అనిల్ రావిపూడి కాంబినేషన్ మూడో సినిమా కూడా హిట్ అని నా అభిప్రాయం అండి.
నెక్స్ట్ లెవెల్ కామెడీ ఉందా?
సూపర్ అండి. కామెడీ అంటే ఎక్కడ వల్గర్ కామెడీ కూడా లేదు, ఎక్కడ Healthy comedy ఉంది, జబర్దస్త్ కామెడీ కూడా లేదు, మొత్తం హెల్తీ కామెడీ.
Healthy comedy.
వెంకటేష్ గారు అండ్ ఐశ్వర్య రాజేష్ గుర్తుండిపోతారు. ఎందుకంటే మనకు సౌందర్య లేని రోడ్డు వెంకటేష్ గారి పక్కన ఐశ్వర్య రాజేష్ గారు తీర్చినట్టుంది. గోదావరి గట్టు సాంగ్ అయితే స్క్రీన్ మీద సూపర్ ఉందండి. దీనిలో ఒక బుడ్డోడు ఉన్నాడు, వెంకటేష్ గారు అబ్బాయి. ఆ బుడ్డోడు సీన్ కూడా నవ్వి నవ్వి చేస్తారు జనాలు. నిజంగా హ్యాపీగా సంక్రాంతికి ఒక ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టకుండా స్టోరీ అవన్నీ పక్కన పెడితే 2.5 గంటలు అనిల్ రావిపూడి అండ్ వెంకటేష్ గారి టీం ఫుల్గా నవ్విస్తారు మమ్మల్ని అందరినీ నేను ఆశిస్తున్నానండి.
Okay, thank
చచ్చిపోయాను నేను. అవుట్ అండ్ అవుట్ నేను ఆడవాళ్ళ మాట కర్తవ్య సినిమా చూసిన, మల్లేశ్వర సినిమా చూసిన, జాతిరత్నం సినిమా చూసిన, మన ప్రేమ సినిమా చూసిన, కాబట్టి వాటి అన్నిటి మందు ఈ సినిమా వేరన్నా. సినిమాలందు ఈ సినిమా వేరయ్యా. విశ్వ దాబి రామ సంక్రాంతికి వస్తున్న సినిమా సూపర్ హిట్ రా మామ, నీ చరిత్ర నిలిచిపోతా అన్న.
నెక్స్ట్ లెవెల్ కామెడీయా?
నిజంగా అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ నిజంగా నీల్ పర్ఫార్మెన్స్ అన్న. అసలు కొన్ని కొన్ని సీన్స్ అనుకున్నా ఫస్ట్ మొత్తం కామెడీ చేస్తున్నాడు, సెకండ్ అన్నా నువ్వు గుర్తుపెట్టుకుని చూసినా అది నీ గొప్పతనం.
బాబు క్యారెక్టర్ ఎలా ఉంది? బాబు క్యారెక్టర్
నిజంగా ఆ సినిమాలో బాబు యాక్టింగ్ చేశాడు, వారిని అమ్మ ఏం యాక్టింగ్ రా స్వామి ఇరగదీశాడు, ఫీలింగ్ తగలబెట్టేశాడు పోరడు. చిన్న గింత ఉన్నాడు కానీ వాడు మాట్లాడే మాటలు వామ్మో నీకు దండమురా దూత అమ్మ హైలైట్ అన్న. అయితే ఆ బాబు యొక్క క్యారెక్టర్ కానీ మీనాక్షి అయితే మీనాక్షి చౌదరి ఉండగా చందమామ దండగా అనే ఫీలింగ్ కలిగింది. అంత క్యూట్నెస్ సో బ్యూటిఫుల్ అనిపించింది అన్న.
మూడు సినిమాల్లో రిపీట్ వాల్యూ సినిమా ఇది.
నాకు బాగా చూడాలనిపించే మూవీ అంటే సంక్రాంతికి వస్తున్న మూవీ చూడన్నా. GAME CHANGER రాజకీయ మూవీ, డాకు మహారాజ్ వైలెన్స్ మూవీ, కానీ ఫ్యామిలీ చూడాలనుకున్న సినిమా ఇదంటే 100% సంక్రాంతికి వస్తున్నా. నీకు ఎక్కడ నెగిటివ్ లేదన్నా రండబ్బా, ఇక్కడ సినిమాలు ఎంకరేజ్ చేయండి అబ్బా, మంచి సినిమా చాలా ఫ్యామిలీతో పిల్లతో పిల్లలతో అందరితో చూసా కలిసి సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతి విన్నర్
One of the best movie నిజంగా వెంకీ కెరీర్ లోనే.
మీకు అనిపించింది?
F2ని మళ్ళీ రీబ్యాక్ చేసినట్టు ఎంత ఫన్ క్రియేట్ అయిందంటే సీట్లో కూర్చోలేమాట, అంత బాగా క్రియేట్ అయింది. చాలా అంటే చాలా మంచి మూవీ. ఈ సంవత్సరంలో ఈ సంక్రాంతికి వచ్చిన వెంకీ మామ మూవీతో మంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేశాడు, జనాలందరినీ కూడా మిస్మరైజ్ చేశాడు. అసలు ఇక మీనాక్షి చౌదరి గురించి మాట్లాడుకోవాలంటే అబ్బబ్బబ్బా, అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఫుల్గా ఆ పోలీస్ డ్రెస్లో ఫిట్గా అందంగా అసలు అందరిని కూడా ఆకట్టుకుంది, అంత మంచి కంటెంట్ వచ్చింది. అలాగే ఐశ్వర్య రాజేష్ అయితే అసలు ఒక రకంగా చెప్పాలంటే మన సౌందర్య వెంకటేష్ కాంబినేషన్ గుర్తొచ్చింది. ఆ టైంలో సౌందర్య వెంకటేష్ గారు అంటే అందరూ కూడా లైక్ చేసేవాళ్ళు.
స్టోరీ
అలాగే స్టోరీ మట్టుకి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ భయ్యా, మొత్తం అందరూ కూడా ఫుల్గా ఎంజాయ్ చేయాల్సిన సినిమా ఇది. సెంటిమెంట్లు ఎవరు ఇప్పుడు వెంకీ మామ అంటేనే సెంటిమెంట్, ఎవరినైనా సరే ఏడిపించగలడు, నవ్వించగలడు, అలాగే సీట్లో కూర్చొనివ్వకుండా చేయగలిగిన ఏకైక హీరో వెంకీ మామ. సినిమా ఓవరాల్ గా అందరూ కూడా ఈ సంక్రాంతి బరిలో తోపు ఎవరంటే వెంకీ మామే.
సంక్రాంతి విన్నర్ ఎవరు?
సాంగ్స్ అయితే అదిరిపోయినాయి, రమణ గోగుల గారు ఇచ్చి పడేశారు. మధుప్రియ రమణ గోగుల గారు పాడిన సాంగ్ అయితే హైలైట్, సోషల్ మీడియా షేక్ చేసిన అందరికీ తెలిసిందే. అది థియేటర్లో కూడా విజిల్స్ పడినాయి.
సంక్రాంతి విన్నర్ వెంకీమామ అయితే.
వెంకీ మామ ఖచ్చితంగా పక్కా Sankranti Pongal blockbuster Venky Mama.
Thank you, thank you.
Thank you.